నేను ఆ రోజు ఆయనకి తెలియకుండా ఏది ఉండదు అమరావతి శాశ్వత రాజధానిగా ఉంటుందని ఆ రోజు మేమందరం కలిపి మాట ఇచ్చాం ఆ ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజున గౌరవ ప్రధాన ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా మళ్ళీ ఇంకొకసారి పునఃప్రారంభం జరగబోతుంది ఇది ఆదిశంకరాచార్య పన్నెండు వందల ముప్పై ఏడవ జయంతి సందర్భంగా తిరిగి అమరావతి పునఃప్రారంభం కావటం చాలా ఆనందానికి అలా చేస్తుంది మనందరం ఐదు కోట్ల మంది ప్రజలకి సంబంధించి ఇది ఒక హబ్ ఇది ఇది సెంటర్ నో సెంటర్ ఇది అంటే మనందరికి సంబంధించిన ఇల్లు ఇది మనందరం ఎవరిని అడుగుతున్న అడుగుతున్నామంటే ఒక ప్రధానమంత్రి గారు పూర్వం సన్యాసాశ్రమంలో ఉన్నప్పుడు ఆయనకి అనికేత్ అనే పేరు పెట్టారు అనికేత్ అంటే అర్థం పరమశివుడు ఇల్లు లేనివాడని అలాంటి ఇల్లు లేనివాడు కుటుంబం లేనివాడు ఐదు కోట్ల మంది కుటుంబాలకు ఐదు కోట్ల మంది ప్రజల కోసం ఎన్ని కోట్ల కుటుంబాల కోసం మనందరికీ రాజధానిలో ఒక నగరం నిర్మించడానికి ఇల్లు నిర్మించుకోవడానికి ఇల్లు లేకుండా నూట నలభై కోట్ల మంది ప్రజల బాధ్యత తీసుకొని కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అక్కడ కాం కామాఖ్యా నుంచి ద్వారకా వరకు ప్రపంచమే మన దేశమే తన కుటుంబంగా చేసుకుంటూ ఈ భారతదేశమే తన ఇల్లుగా చేసుకొని తిరిగి పునఃప్రారంభానికి విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి మనస్ఫూర్తిగా మన అందరి తరఫున ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరఫున అమరావతి రైతా రైతాంగం తరఫున ఆడపడుచుల తరఫున వారికి చేతులెత్తి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం దివసీమ తుఫాను వచ్చి అందరి ఆశల్ని తుడిచిపెట్టేసినట్టు గత ప్రభుత్వం రాష్ట్రం మరియు అమరావతి భవిష్యత్తుని తుడిచిపెట్టేసింది అమరత అమరావతి అంటే పరదాలు సెక్షన్ ముప్పై సెక్షన్ వన్ ఫార్టీ ఫోర్ మాత్రమే గుర్తుకొచ్చేలా పనిచేశారు నువ్వు ధర్మం కోసం నిలబడితే ధర్మం నువ్వు నిలబడేలా చేస్తుంది అనే విధంగా ఆ రోజున అమరావతి రైతులు రాష్ట్ర ప్రజలు ఈ ధర్మ యుద్ధంలో విజయం సాధించారు రైతులు ఇచ్చిన పదకొండు వేల ఎకరాలను భూమిని త్యాగం చేసి వారి సంకల్పం ముప్పై మూడు వేల ఎకరాల భూమిని త్యాగం చేసి వారి సంకల్పం ఫలితంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాజధాని ఆవిర్భవించింది అమరావతి రాజధాని పనులు పునఃప్రారంభమవుతున్న ఈ సుమ సందర్భంలో ముందుగా రాజధాని నిర్మాణం కోసం స్వచ్ఛందంగా ముందుకొచ్చి తమ భూముల్ని పొలాలని ప్రభుత్వానికి ఇచ్చిన అమరావతి ప్రాంత రైతులకు మీ త్యాగానికి గత ఐదేళ్లుగా మీరు చేసిన పోరాటానికి శిరస్సు వంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గత ఐదేళ్లుగా రాజధాని నిర్మాణం నిలిచిపోయి రాజధాని తరలిపోతుందనే సమయంలో రోడ్ల మీదకు వచ్చి ఐదు కోట్ల ప్రజల తరపున రైతులు మహిళలు విద్యార్థులు చేసిన పోరాటం మీరు పడిన అవమానాలు మీపై పడిన గాయాలు ప్రతి ఒక్కటి మా మనసులో ఉంది ఆ రోజున దివ్యాంగులు కూడా లాఠీ దెబ్బలు నా గుండెలు ఇంకా సజీవంగా ఉన్నాయి ఆ బాధ మేము మర్చిపోలేదు ఎవరిని మర్చిపోనివ్వలేదు అందుకని దానికి సజీవ సాక్షి ఈ రోజున తిరిగి పునఃప్రారంభానికి గౌరవ ప్రధానమంత్రి గారు రాక ఆ రోజున మహిళలు విద్యార్థులు చేసిన పోరాటం మీరు పడిన అవమానాలు మీపై పడ్డ గాయాలు ప్రతి ఒక్కటి మనసులో ఉంది మీ త్యాగాన్ని మేము మర్చిపోం మీరు చేసిన త్యాగానికి జవాబుదారీగా ఉంటాం బాధ్యతగా అమరావతి నిర్మాణం జరిగేలా సాయశక్తుల ఈ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుంది అమరావతి రైతుల త్యాగాలను హృదయపూర్వకంగా స్మరించుకుంటూ వారి ప్రతినిధులుగా ఇక్కడికి విచ్చేసిన రైతులకి నా ప్రత్యేక నమస్కారం ఈ పోరాటంలో వారికి ప్రతినిధులుగా సన్మానం అందుకుంటున్న మహిళా రైతులు పాత్ర ప్రత్యేకించి అమరావతి మహిళా రైతుల పాత్ర చాలా అభినందనీయం మీరు ఎంత నలిగారు మీరు ఎంత రోడ్ల వచ్చారు మగవాళ్ళు ఆపేస్తే ఆడపడుచులు బయటకు వచ్చి తిరిగి పౌరుషం చూపించారు ఆంధ్ర పౌరుషాన్ని చూపించారు మీరికి నా ప్రత్యేక అభినందన వాళ్ళు చూపిన సాహసం సహనం అందరికీ ప్రేరణగా నిలుస్తాయి వేదిక మీద ఉన్న నా మంత్రివర్గ సహచరులకి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారికి విజనరీ ఆయన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సోదరులు లోకేష్ గారికి గవర్నర్ గవర్నర్ గారికి ప్రత్యేకించి నా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఇతర సహజాలకు సభకు హాజరైన వారికి రాష్ట్ర ప్రజలకు కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను ఇక్కడ రైతులు భూమిని మాత్రమే ఇవ్వలేదు రాష్ట్ర భవిష్యత్తును నిర్మించే ఆశలను విశ్వాసాన్ని ఇచ్చారు కానీ ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఆ త్యాగాన్ని అవమానించింది మూడు రాజధానులు అస్తవ్యస్త విధానంతో ప్రజల విఘ్నతని అమరావతిని అగౌరవపరిచింది ఈరోజు ఈ వేదిక నుండి మేము మేమందరం మీకు హామీ ఇస్తున్నాం అమరావతి మళ్ళీ ఒక ప్రపంచ స్థాయి సర్వశ్రేష్ఠ రాజధానిగా ఆవిర్భవిస్తుంది అమరావతి ఒక ఆర్కిటెక్చరల్ జోన్ ఒక కాంక్రీట్ జంగిల్గా మిగిలిపోకుండా జవాబుదారీతనం న్యాయం ప్రజాస్వామ్యానికి ప్రతీకగా నిలవాలని ఆకాంక్షిస్తున్నారు కేంద్ర రాష్ట్రంలో కేంద్రంలో రాష్ట్రంలో స్థిరమైన ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన కారణంగా అభివృద్ధి కార్యక్రమాలు వేగంగా సాగుతున్నాయి మేనిఫెస్టోలు ఇచ్చిన హామీలన్నీ దశలవారీగా బాధ్యతాయుతంగా అమలు చేస్తున్నాం కేవలం మ్యాచింగ్ గ్రాంట్స్ ఇవ్వని కారణంగా గత ప్రభుత్వం రాష్ట్రం కేంద్రం నుంచి పొందాల్సిన వేల కోట్లు నష్టపోయింది కానీ ఈ ప్రభుత్వం కోఆపరేటివ్ ఫెడరలిజం స్ఫూర్తితోటి పరస్పర సహకారంతో పనిచేస్తున్నాం రాష్ట్రంలో రహదారులు రైల్వే పారిశ్రామిక రక్షణకు సంబంధించి రోజున ఒక మన అమరాతే కాకుండా రాష్ట్రంలో మన అమరావతి కాకుండా రాష్ట్రంలో రహదారులు రైల్వే పారిశ్రామిక రక్షణకు సంబంధించి ఈ రోజున లక్ష కోటి ఏడు లక్షల కోట్ల విలువైన అభివృద్ధి పనులకి ప్రధాని గారు శంకుస్థాపనలు ప్రారంభోత్సవాలు చేస్తున్నారు రాయలసీమలో గుంతకల్ రైల్వే గోరంట్ల హైవే లాంటి వివిధ కార్యక్రమాలకు ఉత్తరాంధ్రలో పిఎం మాల్ లాంటి వివిధ పనులకి ఈరోజు శంకుస్థాపన ప్రారంభోత్సవం చేస్తున్న ప్రధాని గారికి ప్రధానమంత్రి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు నేను అవనగడ్డి ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన దానికి అనుగుణంగా మనందరి ఆశలు మనకి ఆశించిన విధంగా నాగాయలంక్లో మిస్సైల్ టెస్ట్ రేంజ్కి ప్రధాని ప్రధానమంత్రి గారు ఈ రోజున శంకుస్థాపన జరగడం నాకు చాలా సంతోషంగా ఉంది విత్ ఆన్రబుల్ ప్రైమ్ మినిస్టర్ శ్రీ మోదీజీ అండ్ ఆనరబుల్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు అండ్ టుగెదర్ అమరావతి టుగెదర్ ది బ్యాక్ టుగెదర్ అగైన్ అమరావతి విల్ ష్యూర్లీ బికమ్ అ వరల్డ్ క్లాస్ క్యాపిటల్ ఏ త్రీ సిక్స్టీ డిగ్రీ గ్రోత్ ఇంజన్ ఫర్ ఆల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అవర్ యూత్ విల్ నో లాంగర్ హ్యావ్ టు లీవ్ ఫర్ బ్యాంగ్లూర్ చెన్నై ఆర్ హైదరాబాద్ సూన్ ఆంధ్రప్రదేశ్ విల్ క్రియేట్ జాబ్స్ ఫర్ అవర్ పీపుల్ అండ్ అట్రాక్ట్ టాలెంట్ ఫ్రమ్ అక్రాస్ ద నేషన్ ఇన్ ద వరల్డ్ దీనికి అమరావతికి ప్రత్యేకించి ఒక వ్యక్తిని మనం స్ఫురించుకోవాలి రాళ్లల్లో రప్పల్లో ఒక మహానగరాన్ని చూసిన వ్యక్తి ఒక ఇరవై సంవత్సరాలు ముందుకెళ్ళి చూసిన వ్యక్తి అలాంటి నాయకులు మనందరం కోరుకున్నట్టుగా ఆయన వినంటే ఆయన ఉండాలి ముఖ్యమంత్రిగా ఉండాలి అని మేము ఆశించిన విధంగా ఆయన ముఖ్యమంత్రి అయ్యారు ఆయన సైబరాబాద్ అనే సిటీని ఎలా నిర్మించారో ఎంత అద్భుతంగా రూపకల్పన చేశారో అమరావతి అనే ఈ క్యాపిటల్ని కూడా ఆయన అపారమైన అనుభవంతో ఆయన దక్షతతోటి ఆయన గవర్నెన్స్ తోటి అడ్మినిస్ట్రేటివ్ కెపాసిటీతో ఇది అద్భుతమైన మహానగరంగా తీర్చిదిద్దుతుంది ఇది ఆంధ్రప్రదేశ్కే కాదు భారతదేశానికి తలమానికంగా అవుతుందని మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను ద పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్ హ్యాస్ బీన్ వన్ ఆఫ్ ద డార్కెస్ట్ డేస్ ఫర్ ద ఎంటైర్ కంట్రీ ఈవెన్ ద బ్లడ్ స్పిల్డ్ ఇన్ కిష్మీర్ The blood spilled in Kashmir, it created tremors in the entire nation. And I have, we had seen it personally, witnessed personally the pain of the victims. For the Honorable PM Modi ji, he is leading the country through these tough times and he issued all the citizens with stern action against the perpetrators of terrorism. I know this is a very sensitive time and Modi ji is carrying the nation's burden. Amidst this tremendous difficult moment, Moriji still gave time and came today to Amravati. This shows his deep commitment to Andhra Pradesh, the, to the people of Andhra Pradesh, and we are deeply grateful to you, sir. May Lord Bhavani, Malakanakadurga Maasis Salathoti, Variki, Balan Nivali, Sikti Nivali, manandaram Pradita. May Lord भवानी माता गिव इमेन स्ट्रेंथ टूअर ऑनरेबल प्राइम मिनिस्टर मोदी जी टू लीड अवर नेशन एंड ब्लेस भारत आंध्र प्रदेश एंड अमरावती जय भवानी जय भारत एंड जय हिंद